జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద. ప్రతి ఒక్కరూ కొద్దిగా కొన్ని విషయాల గురించి కొంచెం ఆలోచన చేయండి. ఎందుకంటే ఇది సాంప్రదాయ పర పరంగా తర్వాత ఒక స్త్రీ స్త్రీ చేసే పని ఎంత, దానికి ఉన్న విలువ ఎంత అనేసి కొంతమందికి ఇంట్లో ఉంటుందిలే, ఇంట్లో పని చేసుకుంటుందిలే, ఇంట్లో అన్నం చేసుకుంటుందిలే, ఇంట్లో చారు చేసుకుంటుందిలే, సామాన్లు కడిగేసుకుంటుందిలే, బట్టలు ఉతికేసుకుంటుందిలే, ఇల్లు క్లీన్ చేస్తుందిలే, పూజ చేస్తుందిలే, వచ్చినప్పుడు అన్నం పెడుతుందిలే, తర్వాత రకరకాలుగా పిల్లోళ్ళని చదివించుకుంటుందిలే, పిల్లోళ్ళని చూసుకుంటుందిలే, ఏం పెద్ద విషయములే అది ఇది అనేసి చాలామంది చెప్తా అంటారు. దయచేసి నేను అందరికీ నేనేం చెప్తానంటే మీరు చాలా ఈజీగా కొన్ని కొన్ని విషయాలు చాలా ఈజీగా చెప్తారు. దయచేసి అది ఈజీగా తీసుకోవద్దండి, కొంచెం సీరియస్గా ఇంట్రెస్ట్గా తీసుకోండి ఇట్లా విషయాలు నేను చెప్తాను. ఎందుకంటే ఒక విషయం చాలా చెప్పేది చాలా ఈజీ. ఎందుకంటే ఇప్పుడు బట్టలు ఉతికేది కానీ, తర్వాత ఇల్లు శుద్ధి చేసేది కానీ, భర్తవి పిల్లలవి వాళ్ళకి స్నానాలు చేయించేది కానీ, తర్వాత వాళ్ళకి ప్రొద్దున ఒకసారి వంట చేయడము, మధ్యాహ్నం ఒకసారి వంట చేయడము, సాయంకాలం ఒకసారి వంట చేయడము, మళ్ళీ వాళ్ళకి ఏదన్నా ఫాస్ట్ ఫుడ్లు చేసి చేయాలా అనే దానికోసము వాళ్ళకి రెడీ చేసి ఆ మగోళ్ళకి క్యారియర్ కట్టి ఆఫీసుకు పంపించడము, తర్వాత పిల్లలకి క్యారియర్లు కట్టి వాళ్ళకి స్కూల్కి పంపించడము, తర్వాత స్కూల్ దగ్గర వదిలి రావడము, లేదంటే బస్ ఎక్కించడము పిల్లలకి, తర్వాత వచ్చే వచ్చేటప్పటికి వాళ్ళు మళ్ళీ పికప్ చేసుకోరావడము, పిలుచుకోరావడము, వచ్చిన తర్వాత వాళ్ళకి ట్యూషన్ చెప్పేయడము. ఆలోచన చేయండి. ప్రొద్దున ఇన్ని గంటలు అని చెప్పేయలేదు, అది ఎన్ని గంటలకు లేస్తారో పాపం, అన్ని గంటలకు లేచినప్పటి నుంచి పొద్దు నుంచి ఇంట్లోనే పని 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 పని. వాళ్ళని ఎక్కడన్నా ఒకసారి ఎక్కడన్నా ఒక సినిమాకి కానీ, లేకోకుండా పోతే ఏదన్నా బయట ఒక దేవస్థానం కానీ, ఎక్కడన్నా కొంచెం ఫాస్ట్ ఫుడ్ తినే కానీ ఎక్కడన్నా పిలుచుకొని పోతే ఏమనుకుంటారంటే, అబ్బా వీళ్ళు చూసే చాలా అవుతుంది, ఏమో ఉండలేదు, వేస్ట్ ఖర్చులు చేపిస్తుంది, ఇట్లా ఆలోచిస్తారు. కానీ ఆ మనిషి లేకుండా పోతే ఇంట్లో ఎంత పని జరుగుతుంది అనే విషయాన్ని మాత్రం కొంచెం గ్రహించండి ప్రతి ఒక్కరు. అది తల్లి వాళ్ళ తల్లిదండ్రులైనా, అత్త మామగారైనా, ఆఖరికి భర్త అయినా, వీళ్ళు వాళ్ళు అని కాదు, ఎవరైనా కూడా కొంచెం ఆలోచన చేయండి. కొంతమంది చేసే పనిలో వాళ్ళకి ఎంత రిస్క్ ఉంటుంది. ఇవన్నీ చేసుకొని కూడా కొంతమంది మళ్ళీ షాపులకు వచ్చి షాపుల్లో ఏదైనా వ్యాపారం చూసుకొని మళ్ళీ వాళ్ళకి ఏదైనా పనులు ఉంటే మీరు పోయిరా పోండి అని చెప్పే వరకు మేము ఉంటాము. ఇది అది కాదు, చాలా ఎంత రిస్కులు తీసుకుంటా అంటారు అంత రిస్క్ రిస్క్ తీసుకుంటా అంటారు లేడీస్. వాళ్ళు కొంచెం వాళ్ళ గురించి కొంచెం, ఎందుకంటే చేసేది వేరు, అనుభవించేది వేరు, ప్రతి విషయము చెప్పేది వేరు. కొన్ని విషయాలు ఏమంటారు, ఏముందిలే అంటే అంతే, వాళ్ళు చేసే పనులు అంత కష్టం ఉంటుంది. ప్రొద్దున ఒక్కొక్కసారి కొంతమంది వాళ్ళు ఎట్లుంటుందంటే ప్రొద్దున ఐదు గంటలకు లేచినారంటే రాత్రి పదకొండు అయినా కూడా ఇంట్లో చేసేంత పని ఉంటుంది. ఈ ఈ మధ్య ఒక విషయం ఇట్లా విషయాల గురించి ఉద్యోగాలు చేస్తా ఉండే వాళ్ళు ఎవరు, చేయకుండే వాళ్ళు ఎవరు అని చెప్పేసి కొంచెం ఇది చేసింటే బ్రిటన్ ప్రభుత్వంలో కోర్టులో ఒక దాని దీని గురించి ఒక ఉత్తర్వు రిలీజ్ అయింది. ఏమంటే ప్రతి ఇంట్లో పనిచేసే ఒక స్త్రీ కూడా ఉద్యోగం కంటే ఎక్కువ పనిచేస్తుంది, దాన్ని కొంచెం ఆలోచన చేయండి ప్రతి ఒక్కరు. అది చిన్నగా ఆలోచన చేసే విషయం కాదు. వాళ్ళు కూడా కనీసం అంటే వాళ్ళకి కనీసము నెలకి ఎంత తక్కువన్నా కూడా వాళ్ళ ఇంటి కోసం, మీకోసం, మీ కుటుంబాని కోసం వాళ్ళు చేసే పనికి నెలకి డెబ్బై వేల రూపాయలు వాళ్ళకి జీతము లెక్కన ఇయ్యాలా, వాళ్ళు చేసే పని అంత విలువైన పని అనేసి మొన్న మొన్న బ్రిటన్లో ఒక కోర్టులో కూడా ఈ విషయం గురించి వచ్చింది. ఇది విషయం చాలామందికి తెలుసో తెలియదో. దానికోసం అంటే కొన్ని గవర్నమెంట్లు కూడా దీని గురించి ఆలోచిస్తున్నాయి, వీళ్ళు చేసే కష్టం ఎంత, వీళ్ళు చేసే పని ఎంత అని. దాని నుంచి ప్రతి ఒక్కరు ఇట్లా విషయాల గురించి కొంచెం ఆలోచన చేసి స్త్రీ అనే వాళ్ళకి కొంచెం విలువనియండి. స్త్రీ అనే వాళ్ళకి వాళ్ళకి ఒక వాళ్ళకి ఏదన్నా ఒక అడిగినారంటే దా కోరికలు తీర్చేకి సాధ్యమైనంత చూడండి, తీసేయద్దండి. ఇంట్లో పడి ఉంటారులే, ఇంట్లో చేసుకుంటారులే అని. నువ్వన్నా కనీసం ఎప్పుడన్నా డ్యూటీకి పోతే, పొద్దున్న డ్యూటీకి పోతే నీ డ్యూటీ కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ వస్తావు. వచ్చేసిన తర్వాత ఏం చేస్తావంటే అన్నం తిని పనుకుంటావు. ఉండే ఎగ్జాంపుల్ చెప్పేది, ఎందుకంటే నాకు సాల్ అయిపోయింది, నేను టైర్డ్ అయిపోయినాను. మరి వీళ్ళు ఎప్పుడు టైర్డ్ అవుతారు? వీళ్ళు టైర్డ్ కారా? పొద్దున ఐదు గంటలు లేచిన వాళ్ళు రాత్రి పదకొండు గంటలైనా పనులు చేస్తారు, వీళ్ళు టైర్డ్ కారా చెప్పు, ఆలోచన చేయండి. ఇవన్నీ కాక మళ్ళీ పండుగలు పబ్బాలు ఏందన్నా వచ్చిందంటే దానికోసం ఇంకా విపరీతమైనటువంటి పనులు, మామూలుగా కాదు వాళ్ళు చేసే పనులు. అప్పటికి మామూలు చేసేదానికన్నా రెండు రెట్లు ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. ఒక పండుగలో పాడ్యాలో ఏదన్నా కొన్ని శుభ శుభ విషయాలు ఏదన్నా వచ్చిందంటే వాళ్ళు కష్టపడతా అంటారు, కానీ వాళ్ళ కష్టాన్ని గుర్తించరు. దయచేసి వాళ్ళు స్త్రీ అనే వాళ్ళు ఎంత కష్టపడతారు అనేది గుర్తించాలనేది ఈ వీడియో. ఇది ఎవరిని గొప్ప చేసేకో ఎవరిని తక్కువ చేసేకో కాదు. కాకుండా పోతే బయట ప్రపంచంలో ఎట్లుంది, మనం ఎట్లున్నాము, కనీసం కొంచెమన్నా మన మైండ్కి ఈ విషయాన్ని తెగ తెలుసుకోవాలా ప్రతి ఒక్కరు. ఆ స్త్రీ అనేది లేకుండా పోతే ఇంట్లో దీపం వెలిగించే వాళ్ళు ఉంటారు. స్త్రీ అనేది లేకుండా పోతే ఇల్లు నీట్గా శుద్ధిగా ఉండదు. స్త్రీ అనేది లేకపోతే మనకి వంశం ఉండదు, మన పిల్లలు ఉంటారు. స్త్రీ అనేది లేకుండా పోతే ఈ కుటుంబాన్నంతా ఒక సరైన లెవెల్లో నడిపించదు. దయచేసి ఆలోచన చేయండి, ప్రతి విషయానికి ఒక స్త్రీ అనేది చాలా అవసరం. దానికి వాళ్ళకి చేతులెత్తి మొక్కుతానని ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. వాళ్ళకి ఒక విలువనియండి, వాళ్ళకి ఒక గుర్తింపు ఇవ్వండి. ఈ ఎప్పుడన్నా ఆఫీస్కి పోయి వచ్చినప్పుడు కానీ వాళ్ళకి ఏదన్నా వాళ్ళకి సంతోషపడేలా కొన్ని పూలు కానీ, లేకుంటే ఏదైనా కొంచెం స్వీట్లు కానీ, లేకుంటే వాళ్ళకి ఇష్టమయ్యే ఒక చీరలు కానీ ఇట్లా ఏమన్నా చెప్పుకోకుండా తీసుకొస్తే దాని కథ వేరే ఉంటుంది. నేను తీసుకొస్తా తీసుకొస్తా అనే దాంట్లో ఒక ఎట్లుంటుందంటే ఇక్కడి నుంచి వెంకటరమణ స్వామి గుడి దగ్గర పోయి ఓలికి తింటాం ఓలికి తింటాం అనేది వేరే రకంగా ఉంటుంది. ఒక్కసారి పోయేసి నువ్వు బజార్లో పోయినప్పుడు ఇటు ఓలికి తిను బాగుంటుందంటే దా దాని స్పెషాలిటీ వే స్పెషల్గా వేరేగా ఉంటుంది అనమాట. ఇట్లా ప్రతి విషయాన్ని కూడా కొంచెం బాగా డీప్గా ఆలోచన చేయండి, ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ఒక స్త్రీకి ఒక విలువ ఇవ్వండి. స్త్రీ తల్లి తానే, భార్య తానే, జన్మిచ్చేది తానే, నీ లైఫ్ని ప్రతి ఒక్కటి నీ నీ పరిస్థితికి మంచికి చెడ్డకి నీ వెనక ముందు నీడై వచ్చేది కూడా తానే. ఒక స్త్రీ అనేది ఎంత విలువైండేది. బిడ్డ తానే, తల్లి తానే, నీ భవిష్యత్తు తానే, నీకోసం ప్రాణాలు తెగించి వచ్చేది కూడా ఒక ఒక స్త్రీనే. ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి, ఒక స్త్రీకి ఒక విలువనియండి. దాంతోపాటు ఈ డాగ్రా గ్రూప్లో కూడా ఆడోళ్ళు మా బాగా ఏదో రిస్క్ తీసుకొని వాళ్ళ ఫ్యామిలీల కోసం వాళ్ళ అభివృద్ధి కోసం చాలా మటుకు బాధలు పడుతున్నారు. అట్లా వాళ్ళని కూడా కొంచెం గుర్తించండి. ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. ఒక దేవుని పూజలో కానీ ఒక దేవస్థానం పోయినప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ వాళ్ళ విధానం ఎలా ఉంటుంది, వాళ్ళు ఎవరి కోసం ఇంత చేస్తారు అనేది కొంచెం ఆలోచన చేయండి. స్త్రీలు కూడా మీరు మీకు ఇది ఇచ్చేటువంటి విలువని మీరు కూడా నిలబెట్టుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ఇది నాది మూడు వందల వీడియో, ఈ వీడియోతో మూడు వందల వీడియో అవుతుంది. ఆ వీడియో ఏది చేయాలా ఏది చేయాలా నేను ఆలోచన చేసి ఆఖరికి ఒక స్త్రీ అయితే ఒక తల్లితో సమానం, ఒక స్త్రీ అయితే ఒక భార్యతో సమానం, ఒక స్త్రీ అయితే ఒక బిడ్డతో సమానం, ఒక స్త్రీ అయితే వాళ్ళ వంశానికి అభివృద్ధి చేసేది. ఒక స్త్రీ అంటే ఎంత విలువైండేది. భూదేవి తల్లి ఒకటే, ఒక స్త్రీ ఒకటే, గంగమ్మ తల్లి ఒకటే, ఒక స్త్రీ ఒకటే, ఆ పార్వతీ తల్లి ఒకటే, ఒక స్త్రీ ఒకటే. అట్లా స్త్రీ అనే దీనికి ఎంత విలువ ఉంది అనేది ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ప్ర భారతమాత కూడా స్త్రీనే, ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. బాగుండండి, ప్రతి ఒక్కరికి మంచి చేయండి, స్త్రీకి ఒక విలువ వేయండి. నాగరాజు దాసప్ప హిందూపూర్ శ్రీకంఠపూర్ యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. కాకుండా పోతే వీడియో ఎంత చేసినా ఏం చేసినా కూడా పూర్తిగా వినండి, ఏదో ఒకదానికి మీకు పనికి వస్తుంది. ముందరకు మాత్రం వీడియో కొద్దిగా కూడా మూవ్ చేయొద్దండి. ప్రతి ఒక్కరు వీడియో క్లీన్గా నీట్గా వినండి. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస అఖిలాండ కోటి బ్రహ్మక నాగరాజు దాసప్ప హిందూపూర్ శ్రీకంఠపూర్ యూట్యూబ్ ఛానల్. అఖిలాండ కోటి బ్రహ్మణకు అందరినీ సల్ల కాపాడుతండి. గోవింద గోవింద గోవింద.